Lucky, Vicky అనే ఇద్దరు ఫ్రెండ్స్ కబడ్డీ టీంలో జాయిన్ అవుదాం అనుకున్నారు. కానీ ఇద్దరిలో ఒకరికే సీట్ దొరికింది అనమాట. కానీ వీళ్ళ మాస్టర్ ఏమంటారంటే వీళ్ళిద్దరికి కూడా ఒక టాస్క్ అనేది ఇస్తారనమాట. ఓకే, వీళ్ళిద్దరిలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఆ సీట్ అనేది ఇవ్వడానికి వాళ్ళ మాస్టర్ చూస్తారు. కానీ నిజానికి ఏంటంటే వీళ్ళిద్దరికి ఆ గేమ్ పెట్టిన తర్వాత వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే అన్ఎక్స్పెక్టెడ్గా లక్కీ కింద పడిపోతాడు. లక్కీ కింద పడిపోయిన వెంటనే ఆ మరుక్షణం నెక్స్ట్ వితిన్ సెకండ్స్లో విక్కీ కూడా కావాలని కింద పడిపోతాడు. నిజం చెప్పాలంటే కనుక విక్కీ వాస్తవానికి గెలిచాడు కదా, గెలిచినాడు కాబట్టి తనకి సీట్ కూడా ఇస్తారు. కానీ విక్కీ ఏం చేశాడంటే లక్కీ కింద పడిపోయాడని స్వార్థబుద్ధితో ఆలోచించుకోకుండా తన యొక్క మంచితనాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఆ విక్కీని కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి పైకి లేపి మళ్ళీ గేమ్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. నిజంగా గురువు గారు ఏమన్నారంటే ట్రూగా ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఇటువంటి విజయం అనేది ఖచ్చితంగా దక్కుతుందని చెప్పేసి ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. సో మీకు కూడా అర్థమై ఉండొచ్చు ట్రూ ఫ్రెండ్స్ ఎవరో, ఫేక్ ఫ్రెండ్స్ ఎవరో. సో ఫైనల్ మ్యాచ్ గెలవడానికి మాత్రం వీళ్ళిద్దరికి ఒక 1 వీక్ టైం ఇస్తారనమాట సారు. కానీ వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే 1 వీక్లో బాగా ప్రాక్టీస్ చేసేసి ఆ రోజు గేమ్ అనేది జరుగుతుందన్నమాట. వీళ్ళిద్దరి వరకే జరుగుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒక్కళ్ళు మాత్రమే నెగ్గుతారు. సో ఎవరిలో ఒక్కళ్ళే నెగ్గుతారు కాబట్టి ఇద్దరిలో ఒకళ్ళకి తెలుసు ఎవరన్నది, అది ఎవరన్నది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎందుకంటే ఇద్దరు ప్లేయర్లు ఆడుతున్నారంటే నాకు నేను గొప్ప అనుకుంటూ ఉంటారనమాట. సో అదేవిధంగా ఏమైందంటే ఆ రోజున ఇద్దరు ప్లే చేస్తూ ఉండగా అన్ఎక్స్పెక్టెడ్గా పాపం లక్కీ స్లిప్ అయిపోయి పడిపోతాడు అనమాట. లక్కీ చివరి వరకు పర్ఫార్మెన్స్ బాగా చేసిన లక్కీ స్లిప్. అదేవిధంగా లక్కీ పడిపోయాడు కదా అని విక్కీ వదిలేసి వెళ్ళిపోలేదు. గేమ్లో ఏం చేశాడంటే గబాల్ని షేకండ్ ఇచ్చేసి లక్కీని పైకి లేవదీసి మళ్ళీ అక్కడి నుంచి గేమ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసరికి తన యొక్క మంచితనానికి గురువుగారు మెచ్చుకుని నీలాంటి యొక్క ఉత్తముడు, నీలాంటి యొక్క మంచితనం ఉన్న స్వభావం ఉన్న శిష్యుడు నాకు కావాలని చెప్పేసి ఇద్దరిని సెలక్షన్ చేసుకున్నారనమాట. సో స్వార్థ బుద్ధితో ఉండేవాళ్ళు ఎప్పుడైనా సరే మనకి వాళ్ళ స్వార్థం అనేది బయటపడిపోతుంది. నిజానికి తనకి ఎటువంటి స్వార్థం లేదు కాబట్టి తనతో పాటు తన ఫ్రెండ్ కూడా గెలవాలనుకున్నాడు కాబట్టే తన ఫ్రెండ్కి షేకండ్ ఇచ్చి పైకి లేపాడు. తన యొక్క మంచితనానికి మెచ్చుకుని గురువు గారు ఇద్దరికి సీట్ అనేది ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫేక్ ఫ్రెండ్స్ ఉంటే కనుక దయచేసి అలాంటి వాళ్ళని కట్ చేసుకోండి. అంటే అందరూ ఫేక్ ఫ్రెండ్స్ ఉంటారని నేను చెప్పను. Friendship is true love is never end అన్నట్టు ఫ్రెండ్షిప్ is never end. నిజమైన ఫ్రెండ్షిప్ ఎప్పుడు చావు ఉండదు. సో దయచేసి ఎవరికైనా ఫేక్ ఫ్రెండ్షిప్ ఉంటే కనుక వదిలేసుకోండి. Thank you, love you to all. Please do subscribe yuvakingchannel.